ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఎక్కువ మంది మొటిమల మచ్చల గురించి అడుగుతున్నారు. అంటే మొటిమలు ఏముంది, వస్తాయి తగ్గిపోతాయి. కానీ ఆ మచ్చలు ఉన్నాయి చూసారా, అవి ఇక దీర్ఘకాలం పాటు కొనసాగుతూ ఉంటాయి. అదే చాలామంది సమస్య. ఈ కార్యక్రమంలో ప్రత్యేకించి మొటిమల మచ్చలను ఎలా తగ్గించుకోవాలి, ఎలా లైటన్ చేయాలి, ఇది తెలుసుకుందాం. ఈ మొటిమల ఘాట్లకి మచ్చలకి ప్రధాన కారణం ఏమిటి అంటే ఇన్ఫ్లమేషన్, అంటే శోథ. ఎప్పుడైనా మొటిమ ఎప్పుడు పై పై పొరల్లోనే వస్తుంది. దాన్ని ఏమి చేయకపోతే అది దానంతటికి అదే తగ్గిపోతుంది. ఆ పై పై పొరే కాబట్టి మనం రేజర్ ఘాట్ లాగా తెగినా ఏమవుతుంది, రెండో రోజుకి మామూలు అయిపోతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే అక్కడ ఇన్ఫ్లమేషన్ చోటు చేసుకుందో, ఎప్పుడైతే శోథ జనించిందో, అప్పుడు డీప్గా తయారవుతుంది అది. అప్పుడు ఇక అది ఒక గాయం మానినట్టుగా మానుతుంది. మానే నేపథ్యంలో స్కార్ టిష్యూ తయారవుతుంది, మచ్చబడిపోతుంది. కత్తి ఘాట్లాగా, ఇప్పుడు కత్తి ఘాటు ఎక్కడన్నా అయిందనుకోండి, అది ఒక పట్టాన్ని తగ్గదు కదా, ఘాటు జీవితాంతం అలాగే ఉంటుంది కదా, మచ్చలు కూడా అంతే. అంటే ఇన్ఫ్లమేషన్ అనేది మొటిమల మచ్చలకి ఒక ప్రధానమైన కారణం. మామూలుగా మొటిమల్ని వాటి దారిన వాటిని అసలు వస్తే వాటిని వదిలేసేస్తే ఏం కాదు. కానీ కొంతమంది మొటిమల మీద ఇక అదే రందిలాగా దురుసుగా ప్రవర్తిస్తారు. అంటే దాన్ని ఒత్తుతారు, పిండుతారు, ఒక్కొక్కసారి అయితే ఏదన్నా బ్లేడ్ లాంటి దాంతో చెక్కుతారు, నానా రకాలుగా చేస్తారు. లేకపోతే వాటిని పట్టించుకోకుండా అశ్రద్ధ చేస్తారు. దాంతో దాని చుట్టూ కూడా ఇన్ఫ్లమేషన్ తయారవుతుంది, తయారయ్యి స్కార్ టిష్యూ తయారవుతుంది. ఆ స్కార్ అనేది ఇక తగ్గదు, దీర్ఘకాలం పాటు ఆ మచ్చ అలాగే కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మొటిమల మీద ఆ దురుసుగా ప్రవర్తిస్తే మొటిమల మచ్చలు ఘాట్లు తయారవుతూ ఉంటాయి. కాబట్టి అవి తయారు కాకుండా ఉండాలంటే ఇన్ఫ్లమేషన్ తయారు కాకుండా ఉండాలి. ఇది ఇక్కడ లాజిక్. అంటే ఇన్ఫ్లమేషన్ తయారు కాకూడదంటే ఏంటి అంటే ఇన్ఫెక్షన్ అవ్వకుండా చూసుకోవాలి. ఏం చేయాలి దానికి కొన్ని సూచనలు ఉన్నాయి, వీటిని తెలుసుకుందాం. ఒకటి ఏంటంటే టచింగ్. పొరపాటును కూడా మొటిమ వచ్చినప్పుడు ఇక అదే రందిలాగా దాన్ని ఎప్పుడూ ముట్టుకోవద్దు. చాలామంది నా పేషెంట్లను గమనిస్తున్నాను, ఆ క్లినిక్లో కూర్చున్నంతసేపు చెబుతున్నంతసేపు కూడా దానిపైన అలాగా టచ్ చేస్తూ ఉంటారు మొటిమల్ని. ఇది మెయిన్ కాజ్. ఎందుకంటే మనం చేతులు అంటే ఏమిటి, అక్కడ ఇక్కడ ముట్టుకుంటూ ఉంటాం, అవి ఇవి తింటూ ఉంటాం. ఇన్ఫెక్షన్ ప్రధానంగా ఈ చేతుల వేళ ద్వారా వ్యాపిస్తుంది. కానీ ముట్టుకోవటం ఒక ముఖ్యమైన కారణం ఇన్ఫ్లమేషన్కి. ఇన్ఫ్లమేషన్ ఒక ముఖ్యమైన కారణం మచ్చబట్టడానికి. కాబట్టి మొటిమల్ని గిల్లటం, పిండటం, వత్తటం, అలాగే ముట్టుకుంటూ ఉండటం ఇవేవి చేయకండి. చేస్తే ఇన్ఫ్లమేషను, అక్కడి నుంచి ఇన్ఫెక్షను తయారవుతాయి, దాంతో మచ్చలు ఘాట్లు తయారవుతాయి. ఇక మరొకటి ఏమిటి అంటే మచ్చలు తయారవటానికి జిడ్డు.
అదనపు జిడ్డుని ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఉంటే మొటిమలు ఇన్ఫ్లేమ్ అవ్వవు, మచ్చలు పడకుండా ఉంటాయి. అదనపు జిడ్డుతో ఏం జరుగుతుంది అంటే వెంట్రుకల రంధ్రాలు క్లోజ్ అయిపోతూ ఉంటాయి. అంటే ఆ వెంట్రుకల రంధ్రాలు తమ మార్గాన్ని తామే బ్లాక్ చేసేసుకుంటాయి. దీంతో మొటిమలు ఇన్ఫ్లేమ్ అవుతాయి. ఇన్ఫ్లమేషన్ తర్వాత ఆటోమేటిక్గా మచ్చపడుతుంది. కాబట్టి ఇలాగ జిడ్డు తొలగించాలంటే త్రిఫలాన్ని నీళ్ళకి వేసి మరిగించి ఆ కషాయంతో ముఖాన్ని తరచుగా శుభ్రం చేసుకుంటూ ఉండండి. అలాగే ముల్తానీ మట్టి, దీన్ని రోజ్ వాటర్ కలిపి ముఖానికి ప్యాక్ లాగా వేసుకోండి. అలాగే విటమిన్ ఏ, సి ఇలాంటి ఇవి ఉండేటటువంటి ఆకుకూరలు, కాయగూరలు వీటిని లోపలికి తీసుకుంటూ ఉంటే అప్పుడు అదనపు జిడ్డు తయారు కాకుండా ఉంటుంది. సరే, మరి ఈ మొటిమల మచ్చలు ఉన్నాయి మీకు, ఏం చేయాలి? కొన్ని గృహ చికిత్సలు ఉన్నాయి, తెలుసుకుందాం. ఒకటి నిమ్మరసం. నిమ్మకి జిడ్డును తొలగించే తత్వం ఉంటుంది. అలాగే స్కార్ టిష్యూని లైటన్ చేసే నేచర్ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఉండే ఆ వీక్ యాసిడ్ ఏం చేస్తుంది, ఆ గట్టి కణజాలాన్ని కొరికేస్తుంది, తినేస్తుంది. కాబట్టి రోజు తాజా నిమ్మరసాన్ని మొటిమల మీద, ఆ మచ్చల మీద ప్రయోగిస్తూ ఉండండి. ఆరిన తర్వాత కడిగేసుకుంటూ ఉండండి. దీంతో క్రమంగా మొటిమల మచ్చలు లైట్ అవుతాయి. అలాగే నిమ్మరసానికి మరొక సౌలభ్యం ఉంది. ఇది దీంట్లో ఉండేటువంటి ఆ విటమిన్ సి సన్ను బ్లాక్ చేస్తుంది. అప్పుడు ఫోటోడెర్మటైటిస్ రాకుండా ఉంటుంది. అంటే సూర్యకిరణాలు పడటం, ఆ మచ్చలు ఇంకా ఎగ్జాజరేట్ అవ్వటం ఇలాంటివి జరగవు. తర్వాత సహజ పదార్థం బంగాళదుంప. బంగాళదుంపని 2 చెక్కల కింద కోయండి. కోసి ఆ బంగాళదుంప చెక్క మీద కొద్ది నీళ్లు చిలకరించండి. చిలకరించి దాన్ని ఇలా పట్టుకొని నేరుగా మొటిమల మీద, మచ్చల మీద రుద్దండి. మొటిమల మచ్చల మీద రుద్దితే క్రమంగా ఆ యాక్నీ స్కార్ అంటే ఆ మొటిమల మచ్చలు లైట్ అవుతాయి. ఇలాంటిది మరొక సహజ పదార్థం apple cider vinegar. Apple cider vinegar అనేది యాపిల్స్ నుంచి తయారయ్యే ఒక పుల్లని పదార్థం. మనం చింతపండు రసం ఎలా వాడతామో, ఉత్తర భారతదేశంలో కోకం ఎలా వాడతారో, అలాగే ఆమ్చూర్ ఎలా వాడతారో, అలాగే యాపిల్ సిడర్ వెనిగార్ని కూడా కొన్ని ప్రాంతాలలో పులుపు కోసం వాడుతూ ఉంటారు. సహజ పదార్థం కాబట్టి ఎలాంటి ఇబ్బంది దీంతో ఉండదు. ఇది మీకు సూపర్ బజార్లో దొరుకుతుంది. ఈ యాపిల్ సిడర్ వెనిగారు ద్రవ రూపంలో ఉంటుంది. దీనికి సమాన భాగం నీళ్లు కలపండి. దీన్ని దూదితో తీసుకొని ఆ మొటిమల మచ్చల మీద ప్రయోగించండి. 3-4 నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత గోరువెచ్చని నీళ్ళతోటి కడిగేసుకోండి. రోజుకి 2 సార్లు ఉదయం సాయంత్రం దీన్ని ఒక 20-30 రోజులు చేస్తే, కొన్ని వారాల పాటు ఇలా కొనసాగిస్తే క్రమంగా ఈ మొటిమల మచ్చలు ఫేడ్ అయిపోతాయి. ఇలాంటిది మరొక మంచి కాంబినేషన్ పసుపు అలాగే నిమ్మరసం. ఈ మిశ్రమం ఒక్కొక్కటి ఒక 2 స్పూన్ చొప్పున, అంటే ఒక చిన్న చెంచా చొప్పున పసుపుని ఒక టీ స్పూను, నిమ్మరసాన్ని కూడా ఒక టీ స్పూను, రెండింటిని కలపండి. అప్పుడు మీకు ఒక పేస్ట్ లాగా అవుతుంది. పసుపు ఒక టీ స్పూన్, నిమ్మరసం ఒక టీ స్పూన్, రెండింటిని కలిపితే పేస్ట్ అవుతుంది. ఈ పేస్ట్ని జాగ్రత్తగా మొటిమల మచ్చల మీద మాత్రమే ప్రయోగించండి. 20 నిమిషాల తర్వాత చన్నీళ్ళతో కడిగేసుకోండి. ఈ చికిత్స తర్వాత గంట వరకు ఎండలోకి వెళ్లకుండా ఉండండి. ఇలా చేస్తే క్రమంగా మొటిమల మచ్చలు తగ్గుతాయి. ఇలాంటిది మరొక ఆసక్తికరమైన పదార్థం కొబ్బరి నూనె.
కోకోనట్ ఆయిల్, ఇది కూడా మొటిమల మచ్చలను తగ్గిస్తుంది. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు చూపుడు వేలుతో కానీ లేకపోతే దూది ఉండతో కానీ ఈ కొబ్బరి నూనె తీసుకోండి. స్వచ్ఛమైన కొబ్బరి నూనె 5-6 చుక్కలు తీసుకొని మొటిమల మచ్చల మీద అలాగ ప్రయోగించి కాస్త రుద్దండి. రాత్రి ప్రయోగించండి, ఉదయం కడిగేసుకుంటూ ఉండండి. ఇలా కొంతకాలం పాటు చేస్తే ఈ మొటిమల మచ్చలు తగ్గుతాయి. ఇలాంటిదే మొటిమల మచ్చలను తగ్గించే మరొక చక్కని సహజ పదార్థం కలబంద గుజ్జు. కలబంద ఆకుని నిలువుగా కోసి దాంట్లో మధ్యలో ఇట్లా చీల్చి మధ్యలో ఉండే గుజ్జుని ఇలా చెంచాతో సేకరించండి. లేదా పైన కింద చెక్కేసేసి మీకు ఐస్ క్యూబ్ లాగా కలబంద గుజ్జు మీకు రెడీ అవుతుంది. దాన్ని నేరుగా ఆ మొటిమల మచ్చల మీద, ఆ ఘాట్ల మీద అలా ప్రయోగించండి. ఇలా 2-3 నిమిషాలు మర్దనా చేసుకోండి. 2-3 వారాలు చేస్తే చాలు, ఈ మొటిమల మచ్చలు లైట్ అవుతాయి. ఇలాంటిదే మరొక సహజ పదార్థం తేనె. 2 లేదా 3 చుక్కల తేనెని మచ్చల మీద పూసి ఒక పావు గంట పాటు ఉంచుకోండి. తర్వాత వేడి నీళ్ళతో కడిగేసుకుంటూ ఉండండి. దీంతో ఇలా చేస్తుంటే తేనె సహజమైన యాంటీసెప్టిక్ లా పనిచేస్తుంది. దీంతో ఆ యాంటీ ఇన్ఫెక్టివ్ లా పనిచేస్తుంది కాబట్టి, పైగా తేనెకి గొప్ప గుణం ఉంది. ఎక్కడన్నా గాయం అయితే ఆ గాయాన్ని మచ్చబడకుండా మానేలా చేసే నేచర్ తేనెకు ఉంటుంది. కాబట్టి తేనె ప్రయోగించండి. ఇలా చేస్తూ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. రోజుకి ఒక 15 గ్లాసులు నీళ్లు తాగుతూ ఉండండి. 3 నుంచి 4 లీటర్లు నీళ్లు తాగుతూ ఉండండి. అలాగే తాజా ఆకుకూరలు, పండ్లు బాగా తింటూ ఉండండి. అలాగే మానసిక ఒత్తిడిని తగ్గించుకోండి. అలాగే ప్రోటీన్ సంబంధ పదార్థాలు ఎక్కువ తింటూ ఉండండి ఆహారంలో. ఇలా చేస్తే మొటిమల మచ్చలు లైట్ అవుతాయి. అయినప్పటికీ మచ్చలు మిమ్మల్ని వేధిస్తూ ఉంటే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనే చూడాలి. అంటే లివర్ బాగానే ఉందా, లేకపోతే హార్మోన్స్ తేడాలు ఏమైనా ఉన్నాయా, అలాగా మీ తత్వం ఏమిటి అంటే పిత్తతత్వమా, వాతతత్వమా, కఫతత్వమా చూసి దాన్ని బట్టి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఈ మొటిమల మచ్చలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు.